Hello everyone, welcome K V R classroom. Sixth నుంచి టెన్త్ క్లాస్ వరకు ఉన్న లెసన్స్లోంచి బిట్స్ తయారు చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు సెవెంత్ క్లాస్లోని కాకతీయ సామ్రాజ్యంలో ఉన్న bits, most important bits, competitive exams competitive ఎగ్జామ్స్లో బాగా అడిగే క్వశ్చన్స్ అండి. ఈ కాకతీయ సామ్రాజ్యంలో ఉన్న క్వశ్చన్స్ని రెండు పార్ట్స్గా చేయడం జరిగింది. ముందుగా పార్ట్ వన్ ఈరోజు అప్లోడ్ చేయడం జరుగుతుంది. పార్ట్ టూ త్వరలో అప్లోడ్ చేస్తాను. మీరందరూ చాలా జాగ్రత్తగా వినండి. ముందుగా మీరు నా ఛానల్ని లైక్ చేయండి. కొత్తగా ఈ ఛానల్ని చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి అందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. అలా షేర్ చేయడం వల్ల ఈ వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. వాళ్ళు కూడా ఇంపార్టెంట్ బిట్స్ ప్రాక్టీస్ చేయడానికి అవకాశం కల్పించిన వాళ్ళం అవుతాము. ఓకే, ఫస్ట్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో సరికానిది ఏది? ఈ క్రింది వానిలో సరికానిది ఏది? బిల్హణుడు విక్రమాంకదేవ చరిత్ర రాశాడు. చోళులు మరియు చాళుక్యులకు సామంతులుగా హోయసలులు పనిచేశారు. రన్నడు ప్రసిద్ధ తమిళ కవి. పాండ్యులు రాజ్యపాలనా వ్యవహారంలో చోళుల పరిపాలనా విధానాన్ని అనుసరించారు. ఈ క్రింది వానిలో సరికానిది ఏది? బిల్హణుడు విక్రమాంకదేవ చరిత్ర రాశాడు. చోళులు మరియు చాళుక్యులకు సామంతులుగా హోయసలులు పనిచేశారు. థర్డ్ ఆప్షన్ రన్నడు ప్రసిద్ధ తమిళ కవి. ఫోర్త్ ఆప్షన్ పాండ్యులు రాజ్యపాలనా వ్యవహారంలో చోళుల పరిపాలనా విధానాన్ని అనుసరించారు. దీంట్లో సరైన ఆన్సర్ థర్డ్, రన్నడు ప్రసిద్ధ తమిళ కవి కాదు, రన్నడు కన్నడ కవి. నెక్స్ట్ సెకండ్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో తప్పుగా ఉన్న దానిని గుర్తించండి. ఆప్షన్ వన్ రుద్రదేవుడు, ఆప్షన్ టూ గణపతి దేవుడు, option three Rudramadevi, option four Prataparudrudu. ఒక పక్కన రాజుల యొక్క పేర్లు, ఇంకొక పక్కన రాజుల యొక్క పరిపాలనా కాలం ఇవ్వడం జరిగింది. ఈ కింది వాటిలో తప్పుగా జతపరిచిన దానిని గుర్తించాలి. రుద్రదేవుడు పరిపాలనా కాలం పదకొండు యాభై ఎనిమిది నుంచి పదకొండు తొంభై ఐదు, గణపతి దేవుడు పరిపాలనా కాలం పదకొండు తొంభై ఐదు నుంచి పదకొండు తొంభై తొమ్మిది, రుద్రమదేవి పరిపాలనా కాలం పన్నెండు అరవై రెండు నుంచి పన్నెండు ఎనభై తొమ్మిది, ప్రతాపరుద్రుడు పరిపాలనా కాలం పన్నెండు ఎనభై తొమ్మిది నుంచి పదమూడు వందల ఇరవై మూడు వరకు. ఈ కింది వాటిలో తప్పుగా ఉన్నదాన్ని గుర్తించాలండి. ఏంటిదంటే తప్పుగా ఉన్నది ఏంటిది? ఆన్సర్ సెకండ్ గణపతి దేవుడు. గణపతి దేవుడు యొక్క పరిపాలనా కాలం పదకొండు తొంభై తొమ్మిది నుంచి పన్నెండు అరవై రెండు వరకు.
గణపతి దేవుడి పరిపాలనా కాలం పదకొండు తొంభై తొమ్మిది టు పన్నెండు అరవై రెండు. మరి పదకొండు తొంభై ఐదు నుంచి పదకొండు తొంభై తొమ్మిది వరకు పరిపాలించిన వారు ఎవరండి? ఎవరు? మహాప్రతాపరుద్రుడు. పదకొండు తొంభై ఐదు నుంచి పదకొండు తొంభై తొమ్మిది వరకు పరిపాలన చేసిన రాజు మహాప్రతాపరుద్రుడు. నెక్స్ట్ థర్డ్ క్వశ్చన్, ఏ రాజవంశానికి చెందిన రాజు పల్లవులు మరియు చోళుల మధ్య ఉన్న శత్రుత్వాన్ని వినియోగించుకుని శ్రీలంక వరకు దండయాత్ర పూర్తి చేశాడు? ఆప్షన్ వన్ హోయసలులు విష్ణువర్ధనుడు, ఆప్షన్ టూ పాండ్యరాజు కులశేఖరుడు, ఆప్షన్ త్రీ యాదవరాజు సింగన, ఆప్షన్ ఫోర్ హోయసలులు నాలుగవ బల్లాలుడు. ఏ రాజవంశానికి చెందిన రాజు పల్లవులు మరియు చోళుల మధ్య ఉన్న శత్రుత్వాన్ని వినియోగించుకుని శ్రీలంక వరకు దండయాత్ర కొనసాగించాడు? ఏ రాజు పల్లవులకు మరియు చోళుల మధ్య ఉన్న శత్రుత్వాన్ని వినియోగించుకుని తన యొక్క దండయాత్రను శ్రీలంక వరకు పూర్తి చేసిన రాజు ఎవరు అని అడిగారండి. దీనికి ఆన్సర్ టూ పాండ్యులు. పాండ్యరాజు కులశేఖరుడు. పాండ్యరాజు కులశేఖరుడు పల్లవులు మరియు చోళుల మధ్య ఉన్న శత్రుత్వాన్ని వినియోగించుకుని శ్రీలంక వరకు దండయాత్రను పూర్తి చేశాడు. నెక్స్ట్ ఫోర్త్ క్వశ్చన్, కాకతీయుల రాజధానిని హనుమకొండ నుంచి ఓరుగల్లుకు మార్చినది ఎవరు? కాకతీయుల రాజధానిని హనుమకొండ నుంచి ఓరుగల్లుకు మార్చినది ఎవరు? ఆప్షన్ వన్ గణపతి దేవుడు, ఆప్షన్ టూ రుద్రమదేవి, ఆప్షన్ త్రీ రుద్రదేవుడు, ఆప్షన్ ఫోర్ ప్రతాపరుద్రుడు. కాకతీయుల రాజధానిని హనుమకొండ నుంచి ఓరుగల్లుకు మార్చినది ఎవరు? ఆప్షన్ వన్ గణపతి దేవుడు, option two Rudramadevi, option three రుద్రదేవుడు, ఆప్షన్ ఫోర్ ప్రతాపరుద్రుడు. ఆన్సర్ త్రీ రుద్రదేవుడు. రుద్రదేవుడు కాకతీయుల రాజధానిని హనుమకొండ నుంచి ఓరుగల్లుకు మార్చినారు. Next question fifth question, Rudramadevi కాలమునకు సంబంధించి సరైనది కానిది ఏది? రుద్రమదేవి కాలమునకు సంబంధించి సరైనది కానిది ఏది? ఆప్షన్ వన్ మార్కోపోలో రుద్రమదేవి ఆస్థానాన్ని సందర్శించాడు. ఆప్షన్ టూ యాదవులు, చోళులు, పాండ్యులు ఆమె పాలనను వ్యతిరేకించారు. ఆప్షన్ త్రీ నెల్లూరు రాజు మహాదేవుడు నెల్లూరు రాజు మహాదేవుడు ఈమె పాలనను వ్యతిరేకించాడు. ఆప్షన్ ఫోర్ రుద్రమదేవి చాళుక్యరాజును వివాహం చేసుకుంది.
రుద్రమదేవి కాలమునకు సంబంధించి సరైనది కానిది ఏది? ఆప్షన్ వన్ మార్కోపోలో రుద్రమదేవి ఆస్థానాన్ని సందర్శించాడు. ఆప్షన్ టూ యాదవులు, చోళులు, పాండ్యులు ఆమె పాలనను వ్యతిరేకించారు. ఆప్షన్ త్రీ నెల్లూరు రాజు మహాదేవుడు ఈమె పాలనను వ్యతిరేకించాడు. ఆప్షన్ ఫోర్ రుద్రమదేవి చాళుక్య రాజును వివాహం చేసుకుంది. వీటిలో రుద్రమదేవి కాలమునకు సంబంధించి సరైనది కానిది ఏది? సరైనది కానిది ఏది? ఆన్సర్ త్రీ నెల్లూరు రాజు మహాదేవుడు ఈమె పాలనను వ్యతిరేకించలేదండి. నెల్లూరు రాజు మహాదేవుడు రుద్రమదేవి యొక్క పాలనను అంగీకరించాడు, అంగీకరించడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, సిక్స్త్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో సరిగాని దానిని గుర్తింపుము. ఆప్షన్ వన్ రుద్రదేవుడు తెలుగు చోడామూలానికి చెందిన నలుగురు రాజులను ఓడించాడు. ఆప్షన్ టూ గణపతి దేవుడుకు మహామండలేశ్వర అనే బిరుదు కలదు. ఆప్షన్ త్రీ రుద్రదేవుడు ఓరుగల్లులో రుద్రేశ్వరాలయం నిర్మించాడు. ఆప్షన్ ఫోర్ గణపతి దేవుడు మోటుపల్లి శాసనాన్ని జారీ చేశాడు. ఈ క్రింది వానిలో సరిగాని దానిని గుర్తింపుము. రుద్రదేవుడు తెలుగు చోడామూలానికి చెందిన నలుగురు రాజులను ఓడించాడు. గణపతి they option two Ganapati దేవుడుకు మహామండలేశ్వర అనే బిరుదు కలదు. ఆప్షన్ త్రీ రుద్రదేవుడు ఓరుగల్లులో రుద్రేశ్వరాలయం నిర్మించాడు. ఆప్షన్ ఫోర్ గణపతి దేవుడు మోటుపల్లి శాసనాన్ని జారీ చేశాడు. ఈ క్రింది వాటిలో సరికానిది ఏంటి? ఆన్సర్ మూడు, ఆన్సర్ థర్డ్ రుద్రదేవుడు ఓరుగల్లులో రుద్రేశ్వరాలయం నిర్మించారు అనేది రాంగ్ ఆన్సర్. రుద్రదేవుడు రుద్రేశ్వరాలయాన్ని ఎక్కడ నిర్మించారు? రుద్రదేవుడు రుద్రేశ్వరాలయాన్ని హనుమకొండలో నిర్మించాడు. ఇది చాలా ఇంపార్టెంట్ బిట్టు, చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అడిగాడు. రుద్రేశ్వరాలయం ఎక్కడ ఉంది అని అడగడం జరిగింది. ఆప్షన్స్లో ఓరుగల్లు, హనుమకొండ రెండు ఇస్తారు. రుద్రేశ్వరాలయం హనుమకొండలో ఉంది. రుద్రదేవుడు హనుమకొండలో రుద్రేశ్వరాలయం నిర్మించడం అనేది జరిగింది. ఈ క్రింది వాటిలో తప్పుగా ఉన్నదానిని గుర్తించండి. ఈ క్రింది వాటిలో తప్పుగా ఉన్నదానిని గుర్తించండి. మీకు ఒక విషయం అండి, చాలామంది ఛానల్ అయితే వాచ్ చేస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఛానల్ని ముందుగా లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా ఈ ఛానల్ కానీ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని బాగా బలంగా కొట్టండి. మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. ఇలా షేర్ చేయటం వల్ల వాళ్ళు కూడా ఈ వీడియోని చూడటం జరుగుతుందండి. వాళ్ళు కూడా ఎక్కువగా బిట్స్ ప్రాక్టీస్ చేయడానికి అవకాశం కల్పించిన వాళ్ళు అవుతాము. కంపల్సరీగా ఇప్పుడే ఈ ఛానల్ని లైక్ చేయండి. తర్వాత చేద్దామంటే మర్చిపోతారు. లైక్ చేసి తర్వాత క్వశ్చన్స్ని చూడటం స్టార్ట్ చేయండి. కొత్తగా ఉన్న వాళ్ళైతే కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోబాకండి. సబ్స్క్రైబ్ చేసి లైక్ బటన్ మీద ప్రెస్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేసిన తర్వాత కంటిన్యూ చేయండి. ఓకే, నెక్స్ట్ ఈ క్రింది వాటిలో తప్పుగా ఉన్న దానిని గుర్తించండి. ఆన్సర్ వన్ పాండ్యుల రాజధాని మధుర. ఆప్షన్ టూ యాదవుల రాజధాని దేవగిరి. ఆప్షన్ త్రీ పశ్చిమ చాళుక్యుల రాజధాని Basava Kalyanam. Option four option four హోయసలుల రాజధాని ద్వారసముద్రం. ఈ క్రింది వాటిలో తప్పుగా ఉన్న దానిని గుర్తించండి. పాండ్యుల రాజధాని మధుర, యాదవుల రాజధాని దేవగిరి, పశ్చిమ చాళుక్యుల రాజధాని బసవ కళ్యాణం, హోయసలుల రాజధాని ద్వారసముద్రం. ఈ క్రింది వాటిలో తప్పుగా ఉన్నది ఏమిటి? ఆన్సర్ ఏంటి? ఆన్సర్ వన్. ఆన్సర్ ఒకటి పాండ్యుల రాజధాని మధుర కాదండి, పాండ్యుల రాజధాని మదురై. కరెక్ట్ ఆన్సర్ పాండ్యుల రాజధాని మదురై అనేది correct answer. Next eighth question, ఎవరి రాజ్యం నర్మదా నది నుండి షిమోగా వరకు విస్తరించింది? ఎవరి రాజ్యం నర్మదా నది నుండి షిమోగా వరకు విస్తరించింది? ఆప్షన్ వన్ యాదవులు, ఆప్షన్ టూ పాండ్యులు, ఆప్షన్ త్రీ హోయసలులు, ఆప్షన్ ఫోర్ పశ్చిమ చాళుక్యులు. ఎవరి రాజ్యం నర్మదా నది నుండి షిమోగా వరకు విస్తరించింది? ఎవరి రాజ్యం నర్మదా నది నుండి షిమోగా వరకు విస్తరించింది? ఆప్షన్ వన్ యాదవులు, ఆప్షన్ టూ పాండ్యులు, ఆప్షన్ త్రీ హోయసలులు, ఆప్షన్ ఫోర్ పశ్చిమ చాళుక్యులు. ఎవరి రాజ్యం నర్మదా నది నుండి షిమోగా వరకు విస్తరించింది? Correct answer correct answer one యాదవులు. యాదవుల రాజ్యం నర్మదా నది నుండి షిమోగా వరకు విస్తరించడం జరిగింది. ఇంకా తర్వాత అండి ఇంకొక విషయం, మీకు ఈ కాకతీయ సామ్రాజ్యానికి సంబంధించి పార్ట్ టూ కూడా ప్రిపేర్ చేయడం జరిగింది. అది త్వరలో అప్లోడ్ చేస్తాను. అవి కొంచెం డిఫికల్టీ లెవెల్ ఎక్కువగా ఉంటుంది. మీరు ఈ కాకతీయ సామ్రాజ్యం లెసన్ని పూర్తి అర్థం చేసుకుని చదివితేనే ఆ బిట్స్కి ఆన్సర్ చేయగలుగుతారు. అది ఆ వీడియో పార్ట్ టూ వీడియో చూసే ముందు ఒకసారి మీ లెసన్ని బాగా ప్రిపేర్ అవ్వండి. బాగా ప్రిపేర్ అయితే అప్పుడు మీరు ఆ క్వశ్చన్స్కి ఆన్సర్ చేయగలుగుతారు. ఈ పార్ట్ వన్, ఈ పార్ట్ టూ ఈ రెండు కంప్లీట్గా మీరు పర్ఫెక్ట్గా చేయగలిగితే మీకు ఆ లెసన్ మీద బాగా కమాండింగ్ వచ్చినట్టుగా అనుకోవచ్చు. ఇంకొక విషయం అండి, ఈ వీడియో కన్నా ముందు సెవెంత్ క్లాస్లోనే విశ్వం గురించి ఒక వీడియో చేయడం జరిగింది. ఆ వీడియో కూడా ప్లేలిస్ట్లో అందుబాటులో ఉంది, దాన్ని కూడా ఒకసారి మీరు చూడండి. అదేమో మల్టిపుల్ చాయిస్ కాకుండా డాష్లు ఇచ్చి తయారు చేయడం జరిగింది. కాకతీయ సామ్రాజ్యం ఏమో మల్టిపుల్ చాయిస్తో తయారు చేయడం జరిగింది. మీకు ఆ మల్టిపుల్ చాయిస్తో ఉంటే బాగుందో లేదంటే డాష్ల రూపంలో ఇస్తే మీకు బాగుందో కామెంట్ రూపంలో తెలియజేయండి. తర్వాత వీడియోస్ మీ యొక్క మీరు ఇచ్చిన సజెషన్ బట్టి వీడియోస్ తయారు చేయడం జరుగుతుంది. ఓకేనా అండి. నెక్స్ట్ వరకు ఎవరైతే లైక్ చేయలేదో మరి ఇంకోసారి చూడండి అండి. లైక్ చేయకపోతే ఛానల్ ఒకసారి లైక్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేయండి. ఆ తర్వాత నేను అప్లోడ్ చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వెంటనే రావడం జరుగుతుంది. నెక్స్ట్ నైన్త్ క్వశ్చన్, రేచర్ల రుద్రుడు. రేచర్ల రుద్రుడు ఎవరు? రేచర్ల రుద్రుడు ఎవరు? ఆప్షన్ వన్ శిల్పి, ఆప్షన్ టూ సాహిత్యవేత్త, ఆప్షన్ త్రీ సైనికాధికారి, ఆప్షన్ ఫోర్ గాయకుడు. రేచర్ల రుద్రుడు ఎవరు? శిల్పి, సాహిత్యవేత్త, సైనికాధికారి, గాయకుడు. రేచర్ల రుద్రుడు ఎవరు? రేచర్ల రుద్రుడు సైనికాధికారి. ఆప్షన్ థర్డ్ కరెక్ట్ ఆన్సర్ అండి. రేచర్ల రుద్రుడు సైనికాధికారి. నెక్స్ట్ టెన్త్ క్వశ్చన్, రేకపల్లె ఏ నది ఒడ్డున ఉంది? రేకపల్లె ఏ నది ఒడ్డున ఉంది? Option one Sileru, option two Sabari, option three Indravati, option four Kinnerasani. Rekapalle ఏ నది ఒడ్డున ఉంది? Option one Sileru, option two Sabari, option three Indravati, option four Kinnerasani. Answer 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 two అండి, శబరి. రేకపల్లె శబరి నది ఒడ్డున ఉంది. రేకపల్లె అనేది శబరి నది ఒడ్డున ఉందండి. ఈ పది క్వశ్చన్లు పార్ట్ వన్లో భాగంగా తయారు చేయడం జరిగింది. మీరు ఆన్సరే కాకుండా మిగతా మూడు ఆప్షన్స్ కూడా మీరు ఒకసారి చూస్తే, ఇప్పుడు పది క్వశ్చన్లు కాబట్టి ten into four forty questions మీకు ప్రిపేర్ చేసినట్టుగా ఉంటుంది. ఓకేనండి, పార్ట్ టూలో మళ్ళీ కలుద్దాం. ఓకే అండి, బాయ్. ఇంకొక విషయం అండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి వాళ్ళందరికీ షేర్ చేయండి. పార్ట్ టూని త్వరలోనే అప్లోడ్.